गैप्स ఉన్నాయి ગેપ્સ పెట్టారు కొහර ఎర్ర నిటే నేనా కూడా మామూలుగా మామూలుగా హం హం చలా పుట్టండోస్ ఏ ఏ తవల తో పొందు ఫాల్తో దినుది ఇదెసం ఇత్ర వై అక్కడకి అది ఫోటో తీసుకో బాగుంది ఆ ఇక్కడ ఇక్కడ అన్ని ఫోటోస్ తీసుకోవచ్చన్నట్టు వేవు స్ట్రెయిట్ గా తీసుకో స్ట్రైట్ గా ఇక్కడ చాలా బాగా కనిపిస్తుంది ఇది మళ్ళీ అవన్నీ కట్ చేసుకోవాల్సి వస్తుంది సో ఇది మొత్తం రాతితోనే కట్టబడింది శ్రీకృష్ణదేవరాయల కాలం నాటిది మొత్తం బండా ఆకారంగా ఈ మధ్యలో ఎత్తు అక్కడ డౌన్ ఇక్కడ డౌన్ ఉంది బండీ గోడ బెడలకు దాదాపు రెండు మీటర్లు ఉంటుంది ఇటువంటి స్టోన్స్ బాండ్ స్టోన్స్ ఈ పక్క వారికి ఆ పక్క వారికి గ్రిప్గా ఇది నిర్మిత్తారనమాట వారికి వెళ్తే మామూలుగా అది మాదిరి పెట్టారు ఇప్పుడు ఎటు చూసినామంటే అక్కడ చూడండి జటాయ పక్షి ఇక్కడ బాగా కనిపిస్తుంది జటాయ పక్షి అక్కడ దాని పక్కనే ఒక రూమ్ మాదిరి కనిపిస్తుంది చూడండి అది వాచ్ టవర్ కాపర్ ఆడ ఉండేటువంటి స్థలం అన్నమాట అక్కడ అక్కడ సైడ్ కనిపిస్తుంది ఎక్కడ చెవరకు కూడా దూరంగా వచ్చేవాళ్ళు కూడా అసలు కనిపిస్తా పైన గుర్రాలపైన పైన వచ్చేవాళ్ళు కదా ఫైండ్ అవుట్ ఓకే ఫైండ్అవు నాన్న ఓకే చెప్పండి ఇక్కడ ఏంటి ఇది దక్షిణ ద్వారం అంటే వినాయక ద్వారూని ఇప్పుడు దాకా మనం వచ్చింది మొదటి ప్రాకారం

ఈ దేవస్థానం విశేషం ఏంటంటే ప్రతి రాత్రిలో కూడా శిల్పాలు చెక్కారు ఇంత కొత్త ఈ గుండులోనే మనము మొట్టమొదటిగా వినాయకం దర్శనం అవుతుంది ఇక్కడ గణపతి వినాయక ఈ దేవాలయం చెందిన మంత్రి విడిపన్న గారు మొట్టమొదటిగా ఈ వినాయకులు తయారు చేయించి ఇక్కడ పూజా విధానం జరుపుకున్న పిమ్మటిని ఈ దేవాలయం కట్టడానికి ప్రారంభించారు అందువలన వచ్చిన యాత్రికులు మొదట ఈ వినాయకుని దర్శించి తర్వాత గర్భగుడిని వెళ్ళి ఆ వీరభద్ర స్వామిని దుర్గా దేవిని దర్శిస్తుంటారు ఈతని చవితి వినాయకాన్ని పిలుస్తారు వినాయక ఫెస్టివల్ నాడు ఈయన ఎక్కువ కులాలు తిని తన పుట్ట భావంతో నాగేంద్రుని బెల్ట్ మాత్రం చుట్టుకొని ఉంటాడు అది చూచి చంద్రుడు నవ్వితే ఆ చంద్రుని వేయడం కోసము కోల పండు తీసుకుని కుడిచేత పట్టుకునిస్తుంది ఇక్కడ ఆ గ్రీన్ కలర్ వస్తుంది కిరీటానికి అప్పుడు వేస్తుండీ ఈ శిల్పానికి కాదు దేవస్థానం అంతా కూడా ఈ రూఫ్ లో ఇవన్నీ చెట్టు ఆకుల పసం తయారు చెందినటువంటి ఒరిజినల్ కలర్స్ ఇక్కడ ఒక పెయింటింగ్ ఉన్నారు శివుడు తనంత గతాన్ని అభిషేకం చేసుకుంటున్నాడు పైన రెండు చేతులు కింద రెండు చేతులు ధాన్య పక్కన రెండు చేతులు కొన్ని పెయింటింగ్స్ పోయినాయి ఇక్కడ